వర్గం మిత్రులందరికీ నమస్కారం. నేను ముందుగా mallesh తల్లిదండ్రులను అభినందిస్తున్నాను, వారికి నమస్కరిస్తున్నాను. ఒక ఘటన తర్వాత ఆ దుఃఖం నుంచి తేరుకోవడమే కష్టమైన సందర్భంలో ఒక పోరాటం దగ్గరికి వాళ్ళు వచ్చి కూర్చోవడం మామూలు విషయం ఏం కాదు ఇవాళ ఇంత అణిచివేత ఉన్న సందర్భంలో. అట్లాగే రెండో విషయానికి కూడా నిర్వాహకులందరినీ నేను అభినందిస్తున్నాను. మనకు ఏదైనా ఘటన జరిగితే ఆ ఘటన వెంట, ఘటన చుట్టూ మాత్రమే సమస్యను తిప్పుతూ మనం పనిచేస్తూ ఉంటాం. కానీ ఇది ఒక ఘటన చుట్టే కాకుండా మొత్తంగానే కుల దురహంకార హత్యలను చర్చించడానికి ఇట్లా ఒక సమావేశం జరపడం చాలా సంతోషించాల్సిన విషయం. అంటే సీరియస్ విషయం ఇది, డెఫినెట్గా బాధ్యతగా ఫీల్ కావాల్సిన విషయం కూడా. అంటే ఇటువంటివేవో జరగాలి, మనం సంతోషపడాలనే దాంట్లోంచి కాదు నేను అంటుంది. ఈ కుల దురహంకార హత్యల చుట్టూ ఉన్న ఫ్రేమ్ను, ఆ వలయాన్ని చర్చించడానికి మనం కూర్చోవడం అనేది చాలా ముఖ్యమైన సందర్భంగా నేను అభిప్రాయపడుతున్నాను. మేము పాలమూరు అధ్యయన వేదికగా లేదా అంతకు మునుపు కరువు వ్యతిరేక పోరాట కమిటీగా మహబూబ్ నగర్ జిల్లాలో దళితుల మీద జరిగిన అనేక దారుణమైన ఘటనల వెంట మేము కూడా పనిచేసినాం. హుసేనమ్మ మీద జరిగే అత్యాచారం కావచ్చు, నామాల బాలస్వామి ఘటన కావచ్చు, తర్వాత రోజుల్లో పాతపల్లి ఘటన కావచ్చు, ఏవైనా వలసపోయి చనిపోయిన దళితులు, ఉన్న చోటనే అత్యాచారాలకు అణిచివేతకు గురైన దళితులు, ఆ అన్ని సన్నివేశాలలో మా శక్తి కొద్దీ పనిచేసినాం. మా మిత్రుడు ఇవాళ అమరుడు బాలజంగయ్య దళితులు మానవ హక్కులు ఒక సబ్జెక్ట్ స్టడీ చేయాల్సి వచ్చినప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలో దెబ్బతింటున్న మానవ హక్కులను, దళితుల మానవ హక్కులను చర్చకు పెట్టడం కోసం ఒక ప్రాజెక్ట్ వర్క్ చేయడం కూడా అట్లా ఎంచుకొని స్టడీ చేయడం జరిగింది. అది పుస్తకం కూడా వేసినాం. అంటే ఒక అధ్యయన వేదికగా, ఒక వదిలివేయబడిన ప్రాంతానికి చెందిన వాళ్ళుగా, నిర్లక్ష్యానికి గురవుతున్నట్టు ప్రాంతానికి చెందిన వాళ్ళుగా మేము మరీ నిర్లక్ష్యానికి గురైన ప్రజలను మా ఎజెండాలోకి తీసుకున్నాం. ఈ అన్ని సందర్భాలు ఆ ఫ్రేమ్ చుట్టూ అగ్రకుల ఆధిపత్య భావజాలం ఒకనాడు నిర్మాణం అయింది కాదు. నిర్మాణం అవడం మొదలైనప్పటి నుంచి చార్వాకుల నుంచి కావచ్చు, బౌద్ధం కావచ్చు, లోకాయతులు కావచ్చు, జ్యోతిబా పూలే నుంచి అంబేద్కర్ నుంచి వాటి దాకా ఒక ప్రత్యామ్నాయ ప్రతిఘటన ఈ చరిత్ర అంతటా కూడా జరుగుతూనే వచ్చింది.
ఇవాళ స్థాయిలో తీవ్రతలో ఎక్కువ మంది మాట్లాడే పరిస్థితి రావడం వెనుక వాళ్ళందరి త్యాగాలు ఉన్నాయి. మనం వాళ్ళందరినీ మర్చిపోవడానికి వీల్లేదు. ఆ త్యాగాల శిఖరం మీద నిలబడి మనం మాట్లాడుకుంటున్నాం. ఇవాళ కూడా డెఫినెట్గా ప్రగతిశీల శిబిరం, ఆ శిబిరంలోకి రాగలిగినటువంటి అనేక విప్లవ పోరాటాలు, వామపక్ష పోరాటాలు, దళిత అస్తిత్వ పోరాటాలు, ఈ పోరాటాలన్నీ కూడా బహుజన పోరాటాలు, ఇవన్నీ కూడా డెఫినెట్గా కుల దురహంకారం మీద ఎక్కుపెట్టిన పోరాటాలే. తేడా హెచ్చుతగ్గులు ఉండవచ్చు కానీ ఎక్కుపెట్టిన పోరాటాలే. వీటి కన్సాలిడేషన్ అవసరమని ఈ సభ చెప్తున్నది అని నేను అనుకుంటున్నాను. ఇప్పటి పొద్దున్న జరుగుతున్న దాన్ని బట్టి చాలా కాలంగా కేఎన్పిఎస్ మిత్రులతో కావచ్చు, కేఏఎన్పిఎస్ మిత్రులతో కావచ్చు, కుల వివక్ష ఉద్యమ మిత్రులతో కావచ్చు మాట్లాడుతున్న సందర్భాలలో ఒక విషయం చర్చించేవాళ్ళం. మనం ఒక ఘటన జరిగినప్పుడు కుల సమస్యను మాట్లాడినంతగా సాధారణ సమయంలో మాట్లాడడం లేదు, మాట్లాడాలి. ఒక పాంప్లెంట్ వేసుకొని ఎందువల్ల కుల సమస్యను అధిగమించవలసిన అవసరం ఉంది. సమాజం మొత్తం సమాజం వెనుకబడి ఉంటుంది కదా, ఇది ముందుకు పోవాలి కదా. పోవాలన్నప్పుడు కులం అనే ఒక అన్సైంటిఫిక్, ఒక చెడ్డ క్రూరమైన దాన్ని దాటాలి కదా. దాటడానికి మన దగ్గర ఏం ప్రోగ్రాం ఉంది, మన ఊర్లో ఏం ప్రోగ్రాం ఉంది, మన ఇంట్లో ఏం ప్రోగ్రాం ఉంది అంటే పేట్రియార్కీని దాటడానికి ఎటువంటి కార్యాచరణ అవసరమో, క్యాస్టుతో మిళితమైన పేట్రియార్కీని లేదా పేట్రియార్కీతో మిళితమైన క్యాస్టును దాటడానికి చాలా పెద్ద పోరాటం అవసరం. అది దాన్ని మనం ఎట్లా ముందుకు తీసుకుపోతామనేది ప్రతి ఇంట్లో ప్రతి చోట చర్చ జరిగేటట్టుగా చూడవలసినటువంటి అవసరం ఉంది. నిన్న చేసిన వాళ్ళు చేసి వెళ్ళిపోయినరు, వాళ్ళు కాంట్రిబ్యూషన్ లైన్ ఇచ్చిపోయినరు, ఇవాళ వాళ్ళు లేరు. వాళ్ళు చేసిన లోపం దగ్గర కంటే వాళ్ళు వదిలిపెట్టిన పనిని మనం ఎట్లా అందుకుంటాం అనేదే ఇవాళ ఛాలెంజ్. ఎందుకంటే ఇక్కడ మిత్రులు మాట్లాడే సందర్భాలలో జగిత్యాల జైత్రయాత్ర జరిగిన చోట ఇంత దారుణమైన ఘటన జరిగింది. జగిత్యాల జైత్రయాత్ర జరిగిన ప్రేరణలోంచే దళిత ఉద్యమాలు, అస్తిత్వ ఉద్యమాలు, జెండర్ ఆధిపత్య వ్యతిరేక ఉద్యమాలు ఇవన్నీ పుట్టడంలో పుట్టుక వెనుక ప్రేరణగా జగిత్యాల జైత్రయాత్ర పనిచేసింది. నా వరకు నాకేమనిపించిందంటే అది మాట్లాడుతున్నప్పుడు ఆ జైత్రయాత్రను ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ఎవరు వాళ్ళు లేరు, వాళ్లకు హ్యాట్సాఫ్ చెప్పాల్సిన అవసరం ఉంది, సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ప్రాణాలు ఇచ్చిన దాకా కొట్లాడిండ్రు. మనం ఆ పోరాటాన్ని అడిగేవాళ్ళం, మనం అంత ప్రాణాలతో ఉన్నాం. మన కర్తవ్యాన్ని మనం సీరియస్గా ఆలోచించాలని నేను మనవి చేస్తాను.
అందులోంచే మనం తలెత్తినాం అనేది కూడా ఆలోచించాలని నేను మనవి చేస్తున్నా. అక్కడనే 8 ఎంపీ సీట్లు వచ్చినాయి, ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి. వ్యక్తులుగా బ్రాహ్మణిక్ కల్ట్ ఉన్న వాళ్ళు చేసిన దాడిని వాళ్ళు ఆర్గనైజ్డ్గా బీజేపీ చేస్తున్నది, వాటన్నిటి వ్యక్తీకరణ రూపంగా బీజేపీ చేస్తున్నది. ఆ బీజేపీ దాని అనుబంధ సంస్థలు ఇవాళ దళిత బహుజనులను, ఎస్టీలను ఆర్గనైజ్ చేసి కూర్చోబెట్టి సమానత్వం మాట్లాడే వాళ్ళను తుదముట్టించాలని మాట్లాడుతూ సమావేశాలు పెడుతున్నారు. వాళ్లకు కలిసి వస్తున్న ఈ కులపరమైనటువంటి ఆధిపత్యంతో జరిగే అణిచివేతలన్నీ కూడా, అంటే ఈ హింస అంతా కూడా వాళ్ళకు కలిసి వస్తున్నది. అంటే కులం పేరుతో మేట వేసిన హింసను వాళ్ళు సబ్జెక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళు దాని వైపు నిలబడి, ఆ హింస వైపు నిలబడి వాళ్ళకు మద్దతుగా ఉండి ఈ హింస అనివార్యం అనే స్థితి, దానికి దైవికమైన స్థితి కలిగిస్తున్నారు. ప్రొఫెసర్ రత్నం గారు అన్నారు సింబాలిక్ వాయిలెన్స్ అని. అది that is very cruel violence, not symbolic violence నా దృష్టిలో. అంటే ఒక బాడీ లాంగ్వేజ్, నవ్వుతూ చేసే కామెంట్, స్కూల్లో స్టాఫ్ మధ్యన కావచ్చు, క్లాస్ రూమ్లో పిల్లలు పిల్లలు కావచ్చు, యూనివర్సిటీలో పిల్లలు కావచ్చు, కులం పేరుతో వ్యక్తీకరణ ఏదైతే ఉంటుందో అది సింబాలిక్ అయితే కాదు. దయచేసి దాన్ని సింబాలిక్ కాకుండా ఒక సీరియస్ అంశంగానే దానికి ఏం పేరు పెడతారో ఒక నామెన్క్లేచర్ చేయాల్సి వస్తే చేయాల్సి ఉన్నది, అది మామూలు విషయం అయితే కాదు. ఎందుకు నేను ఈ కులమైనందుకే నన్ను నువ్వు అవమానకరంగా చూస్తావా? ఒక వెర్రి నవ్వు నవ్వుతావా నన్ను చూసి? నన్ను ఇన్సల్ట్ చేస్తావా కులమైనందుకే? నీ బాడీ లాంగ్వేజ్ ఏమిటి? నువ్వు అవతలోనికి సైగ చేసేటప్పుడు అట్లా ఎందుకు సైగ చేస్తున్నావు అని క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. దీన్నే ఒకసారి సిఎల్సి పురుషోత్తం పనిచేసేటప్పుడు మహబూబ్ నగర్లో కనీసం ఒక 100 పైగా రూపాలను, దళితును అవమానపరిచే రూపాలను ఒక 100 పైగా మేము లిస్ట్ అవుట్ చేసినాం. దాని మీద చాలా ముందుకు ఆ వర్క్ చేసి ఉండవలసింది. ఇందాక సజయ్ గారు అన్నట్టు ఒక పని మీద కాన్సన్ట్రేట్ చేసిన వాళ్ళు అనేక పనులు చేయలేకపోతున్నారు. స్త్రీల పట్ల కూడా పురుషులు ఎట్లా మాట్లాడుకుంటారు అనేది ఇప్పుడున్న పరిస్థితిలో అయితే ఒక ఉమెన్ మీద వాయిలెన్స్ చాలా పెరిగింది సార్. 8వ తరగతి 9వ తరగతి పిల్లలు, అమ్మాయిలు స్కూళ్ళల్లో కన్సీవ్ అవుతున్నారు, ప్రెగ్నెంట్ పాపలు అవుతున్నారు. వాళ్ళు చాలా వరకు దళిత్ లేదా బీసీ అయి ఉంటున్నారు. బయటికి రాకుండా చూస్తున్నారు, తీసుకుపోయి అబార్షన్లు చేయిస్తున్నారు. నేను గుండాల్లో పనిచేసేటప్పుడు కూడా నా స్టూడెంట్ ఒక అమ్మాయి అట్లయితే వాళ్ళు రానియకపోతే ఇంటికి పోయి వాళ్ళను ప్రిపేర్ అయ్యి అట్లా ఉండొద్దమ్మా, మీరు ఆపొద్దు, చదువు మాన్పించొద్దు, ఇటువంటిది ముందు ముందు చాలా ప్రమాదం ఉంటుందని వాళ్ళ ఇంట్లో పోయి కూర్చొని మాట్లాడి కన్విన్స్ చేసి ఆ పాపను తీసుకొచ్చి చదివించిన పరిస్థితి ఉంది. ఈ భయానికే మైనర్ పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తున్నారు.
మనల్ని కొంచెం సీరియస్ చేయడానికి మొన్నటికి మొన్న జడ్చర్లలో మీరు పేపర్లో చూసి ఉంటారు, 5వ తరగతిలోకి ఇప్పుడు చేరిన ఓ పాపను 4వ తరగతిలో 5వ తరగతిలో ఉన్న పిల్లలు నలుగురు, ఒక అబ్బాయి ఇంటర్మీడియట్ పిల్లవాడు, వాళ్ళల్లో ఒకడు అన్న కూడా ఉన్నాడు, అమ్మాయి అన్న కూడా ఉన్నాడు. ఈ అందరు కలిసిపోయి అమ్మాయి ఒక్కతున్న ఇంట్లో ఉన్నప్పుడు పోయి ఆమె మీద అత్యాచారం చేసింది. దాన్ని మనం బయటికి తీసుకొచ్చి మాట్లాడదామని అంటే ఆ కుటుంబాలతో వాళ్ళతో తెలుసుకుంటే సారిగా మా జీవితాలు బజార్లో పడతాయి, మేము బయటికి రావడానికి సిద్ధంగా లేము, మీరు ఏం చేసినా అది ఇబ్బంది అనే పద్ధతిగా వాళ్ళు ఏడుస్తూ మాట్లాడుతున్నారు. అంటే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి. సోషల్ సైంటిస్టులతోటి కొంత డిస్కస్ చేస్తే సెక్స్ స్టార్వేషన్ పెరుగుతున్నది. ఒక్కొక్కసారి ఒక రకమైనటువంటి సంక్షోభం సమాజంలో చాలా సీరియస్గా వస్తుంది. ఇప్పుడు ఇది చాలా పెరిగింది, దీని వికృత రూపాలు చాలా ఉండబోతాయి. సమాజంలోని మోస్ట్ డిప్రైవ్డ్ ఎవరైతే ఉన్నారో ఇవాళ అన్టచబిలిటీకి గురవుతూ పేదరికంలో ఉంటూ ఏ ఆస్తి లేకుండా ఉండి, ఇవాళ అన్టచబుల్స్కి పుట్టి పేదరికము అన్టచబిలిటీ క్వశ్చన్ కాదు, సామాజిక సంపదలో వాళ్ళ వాటా ఎంత అసలు అదేమి లేదు. ఒక గౌరవహీనమైన జీవితాలు కలిగించిన దశలో మన డిమాండ్స్లో డెఫినెట్గా ప్రతి మనిషికి ఒక ఓటు గౌరవం అనేది ఏదైతే మాట్లాడుతుండ్రో ఆ వాటా గౌరవం కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇటువంటి ఒక ఇన్డెప్త్ దీన్ని ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని నేను ప్రత్యేకంగానే ఫీల్ అవుతూ దీని మీద ఒక నిరంతర చర్చ దిగువ స్థాయి దాకా ఇది పోయేటట్టుగా అనేక సమావేశాలు జరిగి ఒక అంటే డిమాండ్స్ చార్టర్ ఒకటి రూపొందించి దాని మీద సమాజంలో ఒక ఆమోదం తీసుకొచ్చే పని చేస్తే తప్ప కాదు. మా వరకు మేము వ్యక్తిగతంగా ఎక్కడ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరుగుతున్నా ఇటువంటి అణచివేత ఏదైనా ఉంటుందన్నా దాన్ని వ్యతిరేకిస్తూ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ని ఎంకరేజ్ చేస్తున్నాం. ఇటీవల మా కుటుంబాలలోనే దాదాపు ఇంటర్ రిలీజియస్ ఇంటర్ క్యాస్ట్ పెళ్ళిళ్ళు 15 దాకా జరిగినాయి. వాళ్ళంతా బాగున్నారన్న విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఈ డిబేట్ మనం అడ్వాన్స్ చేద్దామని చెప్తూ ఈ mallesh హంతకులను శిక్షించేదాకా మనం పోరాడదాం.